హాయ్ అండి. ముక్కోటి ఏకాదశి రోజు ఆవు కనిపిస్తే ఇలా చెయ్యండి చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఆవు కనిపిస్తే ఇలా చెయ్యండి, మీ దశ మారిపోతుంది. మీరు కటిక పేదరికం అనుభవిస్తున్నా సరే కుబేరులుగా మారిపోతారు. ఏకాదశి తిథి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. మనం తెలిసి తెలియక చేసే పాపాల నుండి విముక్తి కలిగించే ఈ ఏకాదశి తిథి నాడు లక్ష్మీనారాయణులను పూజించాలి, ఉపవాసం ఉండాలి. ఈరోజు అంత దైవనామ స్మరణ చెయ్యాలి. ముఖ్యంగా ఈరోజు ఆవు కనిపిస్తే ఒక పని చెయ్యండి, మీకు సగం దేవతల అనుగ్రహం కలుగుతుంది. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడే ఉంటాడు. గోపాలుడైన ఆ కృష్ణుడు పరమాత్ముడికి గోవులంటే అత్యంత ప్రీతికరం. శ్రీ మహావిష్ణువుకు అందుకే మునుపే గోవిందనామం ఉంది. సంస్కృతిలో గో అంటే భూమి అని కూడా అర్థం ఉంది. పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం గోవు యొక్క పాలు, మూత్రం మరియు పేడ. ఎంతో పవిత్రమైన ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శుభసూచకంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారత సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక గోమాతను భారతీయులు ఆది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. గో పాదాలలో పితృదేవతలు, గో గొలుసులో తులసి దళము, కాలంలో సమస్త పర్వతాలు ఉన్నారు. గోమాత గో నోరులో లోకేశ్వరం, నాలుకలో వేదాలు అని పురాణాల్లో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గోవర్ధనలు, దంతాలలో గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చక్రాలలో రొమ్ములో ఉన్నారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, బ్రహ్మ ఉన్నారు. గో ప్రతి అవయమున సకల అవయంలోనూ సకల దేవతలు కొలువై ఉన్నారు అని అథర్వణ వేదం చెబుతోంది.
గోవు ప్రతి
గోమాతను పురాణంలో సకల దేవత స్వరూపంగా వర్ణించబడడం జరిగింది. గోవును ఆదరిస్తే సమస్త దేవతలను ఆదరించినట్లే అని మనకు కొన్ని ప్రాంతాలు చెప్తున్నాయి. గోమాత అని పిలుస్తూ ఉంటారు. కారణంగా గోవు ప్రతి అణువులోనూ ఒక్కొక్క దేవత ఉంటారు. కాబట్టి పరమ పవిత్రమైన గోవుకు భారతీయ జీవన సంస్కృతి సాంప్రదాయాలలో విశిష్టమైన ద్వితీయ స్థానంలో పొందింది. ఏకాదశి రోజున గోవు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఏకాదశి రోజున
ఆవు మీకు కనిపిస్తే దానికి పూజలు చెయ్యండి. మీ ఇంటి దగ్గరికి ఆవు వచ్చినా, మీరు గోశాలకు వెళ్ళినా ఆవుకు ముందుగా పూజలు చెయ్యండి.
పూజలు చేస్తే నరక బాధలు తప్పుతాయని పండితులు చెప్తున్నారు. ప్రత్యేకించి ఈ ఏకాదశి రోజున ఆవుకు తోటకూరను తినిపించాలి. తోటకూరను తినిపించడం వల్ల దోషాలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. తోటకూరను తినిపిస్తే మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. గోవుకు తోటకూరను తినిపించిన చెవులో మీ కోరికలు చెప్పుకోండి తినిపించి, లేదా తోటకూరను తినిపించి ఆవుకు ఒక నమస్కారం చేసుకొని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. మీకు కుదిరితే ఏకాదశి రోజున ఆవుకు 5 గంటల పాటు నానబెట్టిన ఉలవలను తినిపించడం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లను తినిపిస్తే ధనం బాగా సంపాదిస్తారు. సమాజంలో మంచి పేరు వస్తుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపిన బియ్యపిండి తినిపిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో గొడవలు అవుతున్న వారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే నానబెట్టిన కందులను తినిపిస్తే కోపం బాగా ఉన్నవారు తగ్గించుకుంటారు. 5 గంటల పాటు నానబెట్టిన కుసుమలను తినిపిస్తే మనసు ఆత్మ పరిశుద్ధం అవుతుంది. నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే ఆధ్యాత్మికత చింతన లబడుతుంది. కొంచెం రాగిపిండిలో బెల్లం కలిపి తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసర్లను గోవుకు తినిపిస్తే విద్యాభివృద్ధి జరుగుతుంది. ఉడికించిన బంగాళదుంపలను తినిపిస్తే నరఘోష నివారణ జరుగుతుంది. క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో వృద్ధి చేస్తారు. బీట్రూట్, పాలకూరను తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి పొందవచ్చు. గోమాతకు దోసకాయలను తినిపిస్తే శత్రు బాధ తగ్గుతుంది. గోమాతకు టమాటాలను తినిపిస్తే పెళ్లి త్వరగా అవుతుందట. బయట కనిపించే ఆవులకు కానీ లేదా దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి గోవుకు మీరు టమాటాలను పెట్టవచ్చు. ఇలా ఆవుకి టమాటాలను పెట్టడం వల్ల త్వరలో పెళ్లి కుదురుతుంది. ఆవుకు ఈ ఆహార పదార్థాలను తినిపిస్తే అతి త్వరలోనే మీరు పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏకాదశి రోజున ఆవు కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి గోమాత అనుగ్రహంతో సకల దేవతల అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం కాబట్టి మిస్ చేయకుండా ఆవు కనిపిస్తే వాటికి తోటకూరైతే ఏదైనా ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి.
గోవులు లేనట్లయితే మానవుని మనుగడ సాఫీగా సాగడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీని కారణంగా
గోవులు మనల్ని పోషిస్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రుడు కురిపించిన పిడుగులతో కూడిన భయంకరమైన వర్షం నుండి 7 రాత్రులు 7 పగళ్ళు గోవర్ధన పర్వతాలు ఎత్తి గోవులను ప్రజలను రక్షించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ శ్రీహరి అని తెలిసి ఇంద్రుడు అక్కడికి వచ్చి కామదేవిని గోవులకు కష్టం వస్తే కాపాడావు గనుక నువ్వు గోవిందుడు అని స్తుతీకరించింది. అప్పుడు ఇంద్రుడు అత్యంత భక్తితో శ్రీకృష్ణుని గోవింద నామాలతో గోవింద పట్టాభిషేకం చేశాడు. అనేక నామాలు ఉన్న ఆ శ్రీకృష్ణుడి పరమాత్మ 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడి గోవులను రక్షించి సంపాదించినాడు కాబట్టి ఆయనను గోవిందనామం అంటే అత్యంత ప్రీతికరమైనది. అందుకే ద్రౌపది వస్త్రాభరణ సమయంలో గోవింద అని భక్తితో ప్రార్థించిన శ్రీకృష్ణుడు వెంటనే వెళ్ళి రక్షించాడు. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి తిరిగి వచ్చిన ఆ శ్రీనివాసుడికి విష్ణువు బ్రహ్మ ఆవు దూడగా మారి ఆకలి తీర్చాడు. 7 కొండలను అయిన ఆయన వెంకటేశ్వరుణ్ణి గోవింద అని భక్తులు ఎక్కువగా స్తుతిస్తూ ఉంటారు. శ్రీహరి ఎంతో ప్రీతికరమైన గోవులలో త్రిమూర్తులతో సహా సకల దేవతలు నివసిస్తూ ఉంటారు అని. ఆవు పేడలో జ్ఞానం శుద్ధి చేయడానికి ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం జరగదు. ఆవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టని దీపం అత్యంత శ్రేష్టకరమైనది. ఆవుతో నేతితో చేసిన నైవేద్యం భగవంతుడికి అత్యంత శ్రేష్టమైనది. కనుక గృహ ప్రవేశము సమయంలో ఇంటిలో గోమాతను పూజించి ఇంటిలో ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. ప్రతిరోజు భక్తితో గోవు సేవ చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. గోదానం సర్వశ్రేష్టమైనది దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గో శరీరంలో ఎన్ని వేల రోమాలు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాల స్వర్గలోకం నివాసం చేస్తారని puranalu చెబుతున్నాయి. ఆవు పుట్టుక గురించి శతక బ్రహ్మాండంలో ఉంది. దక్ష ప్రజా ప్రతినిధి ప్రాణి సృష్టి చేసిన చెమ్ముట అమృతము త్రాగారు. త్రాగిన తరువాత ఆయన తృప్తి చెందారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధం వెలువడింది, అంతటా ప్రసరించింది. ఆ నుండి ఒక ఆవు జన్మించింది. సుగంధం ద్వారా జన్మించడం వల్ల దక్షిణాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకే సురభి నకు వంశమునకు మాతగా పరిగణించారు. గోవు తన జీవితకాలంలో సగటు 25,000 మందికి ఆకలి తీరుస్తుందని చెప్తూ గోవులను చెప్తూ ఉంటారు. రాజ్యంలో అధికారం పెంచి ప్రజలు నశిస్తారని పెద్దలు చెప్పారు. వచ్చే ప్రతి ఒక్కటి మానవాళికి ఉపయోగకరంగా ఉంటుంది. ప్రపంచంలో ఏ జంతువు వ్యర్థం సువాసనను కలిగినా కానీ గోవు యొక్క మూత్రం సువాసనను కలిగి ఉంటుంది. గోమూత్రంతో క్యాన్సర్ని మొదటి దశలోనే అరికట్టవచ్చు. గో పిడకలతో వేసిన నెయ్యి వేసి కాల్చిన పొగతో ఇల్లు వేస్తే చాలా మంచిది. ఆవు పాలు చాలా శ్రేష్టమైనవి. పసిపిల్లలకు కూడా ఆవు పాలే పడతారు. ఎందుకంటే ఆ పాలు తల్లి పాలతో సమానమని చెప్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి రోజు వైష్ణవ దేవాలయాల్లో ఉత్తర ద్వారం వద్ద భక్తులకు తెల్లవారుజామున వేచి ఉంటారు. మామూలు రోజుల్లో దేవాలయాలు ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ రోజు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. తిరుమల తిరుపతిలో కూడా ఈ రోజు వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఇలా ఈ రోజు ఎందుకు ఉత్తర ద్వారం తెరిచి ఈ దర్శనం చేసుకుంటారో తెలుసా? తెలిస్తే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.